వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
కంటోన్మెంట్ నేతలకిచ్చిన మాటను మైనంపల్లి నిలబెట్టుకున్నారా? ప్రజానికానికి తన వెంట ఉంటానంటూ ఇచ్చిన హామీని మర్చిపోయారా? ప్రియ శిష్యుడికి న్యాయం చేసిన గురువర్యులు మిగతా వారి విషయం మర్చారా? ఎన్నికల ముందు తన వలసల మంత్రంతో స్వాగతం పలికిన మైనంపల్లి ఇప్పుడు వారి ముచ్చటను వదిలేశారా? నమ్ముకుని పార్టీలోకి వచ్చిన నేతలకు గమ్యం తెలియక అధైర్యపడుతున్నారా? హామీల వర్షం కురిపించిన నాయకుడు ఇప్పుడు వారి గురించే ఆలోచన చేయడం లేదా? శ్రీ గణేష్ గెలుపు కోసం, పట్నం వారి గుర్తింపు కోసం ఆరాటపడిన నేత ఇప్పుడు అందరికీ న్యాయం చేస్తారనుకుంటే ఆ మాట మర్చిపోయారా? ఆయనున్నారు అంటూ భరోసా మీద ఉన్న నేతలు ఇప్పుడు నామినేటెడ్ పోస్టులో స్థానం కనిపించకపోవడంతో ఎటూ పాలుపోకుండా ఉండిపోయారా? బుజ్జగించారు, లాలించారు, కండువా కప్పేశారు. మరిప్పుడు ఆ నేతల పరిస్థితి ఏమిటి? అంతా శ్రీ గణేష్ అనుకుంటే నేతల్లో ఇప్పుడు వారి గమ్యం కనుచూపు మేరలో కూడా కనిపించడం లేదా? వాచ్ ఫోకస్, మైనంపల్లి మాట గెలిచిందా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి బీఆర్ఎస్ పార్టీని ఓడించాలంటూ కంకణం కట్టుకుని మరీ పనిచేసిన నాయకుడు. తాను ఓడిన కాంగ్రెస్ పార్టీ గెలిచి ప్రభుత్వంలోకి వచ్చిందంటూ సంతోషపడ్డ నేతల్లో ఆయన మొదటివారు కాగా, కంటోన్మెంట్ ఉప ఎన్నికలతో పాటు మల్కాజ్గిరి ఎంపీ ఎన్నికల్లో సైతం కీలకంగా మారి అందరినీ తన ఆకర్షణ మంత్రంతో ఆకర్షించేశారు. పలు పార్టీలో ఉన్న నేతల ఆశలను తెలుసుకొని వారిని పార్టీలోకి ఆహ్వానించి మరీ మీ ఆశకు నా హస్తం తోడంటూ అభయహస్తాన్ని అందించగా, ఇక కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్న శ్రీ గణేష్ గెలుపులో కీలక పాత్ర వహించారు. అందుకోసం ప్రతిపక్ష పార్టీలో క్యాడర్ లేకుండా ముఖ్య నేతలందరినీ కాంగ్రెస్ పార్టీకి లాగేయడంతో ఆయన కీలకంగా వ్యవహరించారు. ఇక అన్నింటా హామీలు ఇచ్చి వారితో బాగానే పనిచేయించారు. తన ముఖ్య శిష్యుడిగా ఉన్న ఆనంద్ బాబు కంటోన్మెంట్ తో పాటు పలు రాజకీయ వ్యవహారాల్లో ముందుండి వ్యవహారం నడిపించగా, ఇక ఆయన మాటతో హారిక ఆనంద్ బాబు రాజీనామా చేసి పార్టీలో చేరితే వారి కోరిన విధంగా గతనాటి హామీని నెరవేర్చి ప్రియ శిష్యుడికి మరలా పదవి అప్పచెప్పడంతో మాత్రం విజయం సాధించారు. ఆయన వెంటనే నిలిచినందుకు ఆనంద్ బాబుకు న్యాయం జరగా మరలా మార్కెట్ పదవి ఆయనను వరించింది. ఇక నామినేటెడ్ పదవుల విషయంలో పార్టీలోకి వచ్చిన పలువురు నేతలు మైనంపల్లిని నమ్ముకోగా ఇప్పుడు వారి పరిస్థితి ఏమిటంటే ఆకాశంలో చూడాల్సిన పరిస్థితి కొందరిది. ఎన్నికల సమయంలో నేను రాను మొర్రో అన్నట్టుగా ఉన్న చింతల వేణుగోపాల్ రెడ్డి లాంటి నేతలను ఒప్పించి పార్టీలో చేర్చుకోవడంతో మైనంపల్లి అస్త్రం పనిచేయగా, ఇక ఈసారి కూడా పోస్టు నాదే అనుకుంటే అది అందరి ద్రాక్షలాగా మారిపోయింది.
వైస్ చైర్మన్ ఆయన కూడా వచ్చిండు. ఇప్పుడు అది కంటిన్యూ వైస్ చైర్మన్ కంటిన్యూ చేయాలి. ఓకే, అది కంటిన్యూ చేసిన తర్వాత
నాది బాధ్యత.
పలువురు నేతలు కూడా ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట నిలిచిన మైనంపల్లి హామీ కూడా ఉందిగా అనుకుంటే ఇప్పుడు ఆ హామీ మాత్రం కనిపించకపోగా ఇప్పుడు ఎటు వెళ్లాలో తెలియక అగమ్య గోచరంలో పడ్డారు. పలువురు నేతలు మైనంపల్లి చేతుల మీదుగా కండువా కప్పుకున్న వారే కాగా కొందరు మార్కెట్ పదవులు ఆశిస్తే మరికొందరు నామినేటెడ్ పోస్టుతో పాటు బోర్డు బరిలో ఉండేందుకు పార్టీ మారగా ఇప్పుడు ఎన్నికల ఊసే కనిపించడం లేదనుకుంటే నామినేటెడ్ పదవుల్లో కూడా పేరు లేకపోవడంతో ఏం పాలుపోక ఆలోచనలో పడ్డారు. డబుల్ బెడ్రూమ్ వ్యవహారంలో కూడా గెలిచిన వెంటనే ఇండ్లు లేకపోతే డబ్బులు ఇస్తానంటూ ఆనాడు సభాముఖంగా మాటిచ్చిన ఆ మాట కూడా ఇప్పుడు నిలబడకపోగా ఆయన నమ్ముకుని ఓట్లేసిన డబుల్ బెడ్రూమ్ బాధితులు ఇప్పుడు మమ్మల్ని పట్టించుకునే వారెవరు అంటూ ఎదురు చూస్తున్నారు.
అసెంబ్లీకి పంపించగానే నా ఇంటికాడ కూర్చోండి, మీకు పైసలు ఇచ్చే బాధ్యత లేదు, 100% నేను తీసుకుంటా. వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళ జైలు పంపించి ఆ డబ్బులు నేను ఇస్తాను. ఎలక్షన్ కూడా అయిపోయినా దాన్ని కూడా మీ అందరికి హామీ ఇస్తా ఉన్నా.
ప్రస్తుత ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీ గణేష్ అన్నిటా ఉన్నప్పటికీ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్టుగా ప్రభుత్వంలో పరిస్థితి ఉండగా పెద్దలు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుని ఎవరికి పదవిస్తారో ఎవరికి ఇవ్వరో తెలియని పరిస్థితి కొత్తగా పార్టీలోకి వచ్చిన నేతల్ని కాగా ఇక సీనియర్లు ఇప్పటికే మరో కొంపటి కిందికి వెళ్లేందుకు ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం కాగా మరి నాడు వారి హామీతో పార్టీలో చేరిన నేతలు మాత్రం శిష్యుడికి చేసిన న్యాయం మాకు లేదా అంటూ ఎదురు చూస్తుండడం విశేషం. మరలా వచ్చి నెల కూడా కాలేదు, మరి అప్పుడే నామినేటెడ్ మెంబర్ని దింపేస్తారా? నాలుగేళ్ల పాలనకు రెడీ అంటూ వచ్చిన రామకృష్ణ చుట్టూ బల్లంగా సొంత పార్టీ నేతలే మారారా? నెల రోజుల్లో కథ కంచికే అంటూ సాగుతున్న ప్రచారంలో నిజమెంత? గాడ్ ఫాదర్లు ఉన్నారు, ఇక జీవో కాపీ రావడమే ఆలస్యమంటూ సాగుతున్న ఊహాగానాలు సాధ్యమేనా? వచ్చేదాకా మాదే అన్నారు, వచ్చిన తర్వాత దించేస్తారు అంటున్నారు. ఏంటి ఈ నామినేటెడ్ పదవి గోలా? కొత్త ఆశలతో బీజేపీ నేతలు అంత సీన్ లేదనుకుంటూ నామినేటెడ్ మెంబర్, మరి ఏది నిజం కాబోతుంది? ప్రెస్టేజ్ గా తీసుకునే ప్రయత్నాలు చేస్తున్న నేతలకు అంతటి సీన్ దక్కుతుందా? అధిష్టాన పెద్దలు ఓకే చేసిన కుర్చీలో కూర్చోబెట్టిన నేతను మార్చడం అసలు సాధ్యమేనా? నెల రోజుల డెడ్ లైన్ తో సాగుతున్న ప్రయత్నంలో 10 రోజుల మార్పు వస్తుందా? వాచ్ ఫోకస్, రామకృష్ణను దించేస్తారా? నేటి ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్ పోస్ట్ ఇది కొంతమంది నేతలకు ఊరిస్తున్న ద్రాక్షలాగే మారిపోగా ఆ ద్రాక్ష మాకు కావాలంటే మాకు కావాలంటూ ఇంకా పోటీ సాగుతూనే ఉంది.
ఇప్పటికే జనవరి మొదటి వారంలో ఎవరు చెప్పినా వినేది లేదు, ఏం చేసినా తగ్గేదేలే అంటూ పోస్టును రామకృష్ణ సరైన నాయకుడంటూ పార్టీ డిసైడ్ చేసి రాజపత్రాన్ని కూడా విడుదల చేయగా ఇక ఆశలు వదుకుంటారనుకుంటే ఆశావాహ నేతలు మాత్రం ఇంకా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం గతనాడు ఈ రేసులో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డి, బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులుండగా ఇద్దరిలో ఒక పేరు ప్రకటనతో పాటు పొడిగింపు కూడా రావడంతో ఇక ఆశలు వదులుకున్నారు. అయితే ఇద్దరు ఎంపీ ఈటల రాజేందర్కు సన్నిహిత నేతలే కాగా ఇద్దరి కోసం ఆయన ప్రయత్నాలు చేశారో లేదో తెలియదు కానీ మొత్తానికి రామకృష్ణ మాత్రమేనంటూ రిజల్ట్ వచ్చింది. ఈ తరుణంలో ఇక ఇంతటి కథ ముగిసిపోయింది అనుకుంటే ఇప్పుడు బానుక టీంలో మాత్రం మరలా ఆశలు చిగురించాయి. అది ఎందుకంటే సమాధానం మాత్రం లేకపోగా బానుక మల్లికార్జున్ అదే పనిలో నిమగ్నమయ్యారంటూ ప్రచారం కూడా సాగుతుంది. అందుకు ఈటల కూడా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఈసారి గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారంటూ ప్రచారం జోరుగా సాగుతుండగా ఫిబ్రవరి మాసంలో తప్పక మార్పు వస్తుంది, పదవీకాలం ముగించేస్తారు అంటూ ధీమాగా ఉన్నారు. అయితే బానుక మల్లికార్జున్ వ్యాపారాల పనిపై వెళ్లారో లేక అదే పనిపై వెళ్లారో తెలియదు కానీ గత కొద్ది రోజులుగా ఆయన జాడ కంటోన్మెంట్ లో కనిపించకపోగా ఆయన ఏం పనిపై వెళ్లారనేది ఇప్పుడు ప్రశ్నగానే మారింది. ఇన్నాళ్లు కంటోన్మెంట్ 6వ వార్డులో సందడి చేసిన మల్లికార్జున్ స్థానంలో బానుక నర్మదా సందడి చేస్తూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటుండగా ఆయన టీం సభ్యులు మాత్రం మార్పు వస్తుందంటూ జోరుగా ప్రచారంతో పాటు ధీమాలోనున్నారు. మరది ఎలా అంటే మాత్రం ఈటల ద్వారానే చక్రం తిరగబోతుందంటూ వారంతా గట్టిగా నమ్ముతున్నట్లు సమాచారం కాగా రామకృష్ణ మాత్రం ఇదంతా పక్కకు పెట్టి ఆ వార్డులో పాండు యాదవ్ను వెంటేసుకుని తిరుగుతూ వారికి చెక్ పెట్టేలా వ్యవహరిస్తున్నట్లు పరిస్థితి మారగా మరి నెల రోజుల్లో ఏం జరగబోతుందన్నది సస్పెన్స్ గా మారింది. ప్రస్తుతం బానుక మల్లికార్జున్ నామినేటెడ్ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకొని ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నారంటూ ప్రచారం సాగుతుండగా రామకృష్ణ మాత్రం ఎంతమంది వచ్చి ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా నన్ను ఢీ కొట్టే వారే లేనట్లుగా పర్యటనలో నిమగ్నం కాగా మరి నామినేటెడ్ మెంబర్ గా ఉన్న రామకృష్ణను దించడం సాధ్యమేనా? మరి ఇది వట్టి ప్రచారమేనా అన్నది వారికే తెలియాలి. వీరు ఉదయం పూట మారేడుపల్లి మైసమ్మ దేవాలయం రోడ్డు మార్గంలో టూ వీలర్ పై వెళ్లాలనుకుంటున్నారా? అయితే మీ నిర్ణయాన్ని మార్చుకోండి. అదేంటి ట్రాఫిక్ జామ్ ఉందనుకుంటున్నారా? అదేమి కాదండి. ఆ రోడ్డు మార్గంలో ఉదయం డ్రైనేజీ నీరు ఏరులై పారుతుంది. రోడ్డు మార్గంలో వెళ్లే వాహనాల స్పీడుకు డ్రైనేజీ నీరు మీ మీద పడాల్సిందే. ఎంత జాగ్రత్త పడినా డ్రైనేజీ నీరు పడకుండా వెళ్లడం మహా కష్టంగా మారింది ఆ రోడ్డు మార్గం. కొన్ని రోజులుగా డ్రైనేజీ నీరు పొంగి పొర్లుతుండటంతో స్థానికులతో పాటు వాహనదారుల బాధలు అంతా ఇంతకారు. మరి అధికారులు ఏం చేస్తున్నారనుకుంటున్నారా? వారు కూడా మ్యాన్ హోల్స్ వద్ద మరమ్మతులు చేసి చేసి అలసిపోయి వదిలేసినట్లే కనిపిస్తుంది.
మీరు చూస్తున్న ఈ ప్రాంతం కంటోన్మెంట్ 4వ వార్డ్ GHMC Monda division పరిధికి చెందిన ప్రాంతం. కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన డ్రైనేజీ మ్యాన్ హోల్ ప్రతి నెలా పొంగుతూనే ఉంటుంది. సరిహద్దు ప్రాంతం కావడంతో మరమ్మతు పనులు సైతం అటు బోర్డు అధికారులు చేయాలో ఇటు GHMC అధికారులు చేయాలో తెలియని పరిస్థితి. గతంలో పలుసార్లు కంటోన్మెంట్ బోర్డు అధికారులు మ్యాన్ హోల్స్ కు మరమ్మతులు నిర్వహించి సమస్యను తాత్కాలికంగా పరిష్కరించగలిగారు. తమ సమస్యకు పరిష్కారం లభించిందని స్థానికులు సైతం పారిశుద్ధ కార్మికులకు సన్మానం చేసి మరీ కృతజ్ఞతలు తెలిపారు. నెలల తర్వాత మరోసారి డ్రైనేజీ మ్యాన్హోల్ పొంగి పొర్లుతూ విశ్వరూపాన్ని ప్రదర్శిస్తుంది. మైసమ్మ దేవాలయం ఎదురుగా ఉన్న మ్యాన్హోల్ పొంగుతుండటంతో దాని ప్రభావం ఆ రోడ్డు మార్గం మొత్తం మురుగునీరు వరదల ప్రవాహాన్ని తలపిస్తుంది. ఉదయం వేళలో పిల్లలను స్కూలుకు తీసుకెళ్తుంటారు, మరికొంతమంది ఆఫీసులకు ప్రయాణమవుతుంటారు. మురుగునీరు రోడ్డుపై వరదను తలపించేలా ప్రవహిస్తుండటంతో రోడ్డు కిరువైపులా వచ్చే వాహనాలతో మురుగునీరు ఇతర వాహనదారులతో పాటు బాటసార్లపై పడుతుండటంతో వారి వేదన అంతా ఇంతా కాదు. ఉదయాన్నే శుభ్రంగా తయారై రోడ్డు మీదకి వచ్చిన వారికి మురుగునీరు బట్టలపై పడుతుండటంతో ఇదేమి బాధన నాయనా అనుకుంటూ ఆ రోడ్డు వైపు రావాలంటేనే మురుగునీరు ప్రవహిస్తుందా లేదా అని తెలుసుకుని రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కంటోన్మెంట్ బోర్డు అధికారులు తాత్కాలిక మరమ్మతులు చేపట్టినప్పటికీ లోపం ఎక్కడుందో తెలియదు కానీ ప్రతి నెల శర మామూలే అన్నట్లుగా తయారైంది. స్థానిక వ్యాపారులతో పాటు పరిసర ప్రాంతాల్లో నివాసం ఉండేవారు మాకింకెన్నాళ్లు ఈ కంపు వాసన అంటూ తమ బాధను వెళ్లబోసుకుంటున్నారు. అపార అనుభవం ఉన్న ఇంజనీరింగ్ వ్యవస్థ ఉన్నప్పటికీ బోర్డు ఇంజనీర్ విభాగం, హెల్త్ విభాగం అధికారులు తమ మేధాశక్తికి పని చెప్పకపోవడంతో సమస్య యథాతథంగా మారిందన్న విమర్శలు లేకపోలేదు.
సనత్ నగర్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు జోరుగా కొనసాగుతున్నాయి. డివిజన్ల వారీగా అభివృద్ధి పనులు నిర్వహిస్తూ సనత్ నగర్ అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే talasani srinivas yadav ముందుకు సాగుతున్నారు. మంగళవారం బన్సీలాల్పేట డివిజన్లో మేకల మండిలో సుమారు 18,25,000 రూపాయల వ్యయంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రీమోడలింగ్ పనులను ఎమ్మెల్యే talasani srinivas yadav ప్రారంభించారు. దీర్ఘకాలికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడమే లక్ష్యంగా అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని talasani srinivas yadav తెలిపారు. జనసాంద్రత పెరగడంతో వారికి అనుకూలంగా పైప్ లైన్ పనులు నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో corporator Kumra Hemalatha, GHMC DE Anjaneyulu, water works DGM Ashish, sanitisation DE Venkatesh, electrical AE Srinivas, street lights AE Anusha, Lashkar జిల్లా సాధన సమితి అధ్యక్షుడు Gurram Pavan Kumar Goud, BRS party division అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, సీనియర్ నాయకులు ఏసూరి మహేష్, లక్ష్మీపతి, రమణ, శ్రీకాంత్ రెడ్డి, ప్రేమ్ కుమార్, సురేష్, మహేందర్, అరుణ్ కుమార్, అబ్బాస్, మల్లేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
నిన్న మొన్నటి వరకు వార్డు డివిజన్ సమస్యలను తెలుసుకునేందుకు, పరిష్కరించేందుకు కంటోన్మెంట్ వ్యాప్తంగా పర్యటనలు చేసిన ఎమ్మెల్యే sri ganesh contonment నియోజకవర్గ విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కలిగి ఉండేలా లైబ్రరీ ఏర్పాటుపై దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 8వ వార్డు, 6వ వార్డులో గ్రంథాలయ సంస్థ chairman Srinivasa Reddy, AE Prasad, DE Buggaiah గౌడ్లతో కలిసి పర్యటించి లైబ్రరీలో ఉన్న సౌకర్యాలు, ఇంకా కావలసిన ఏర్పాట్లపై ఎమ్మెల్యే sri ganesh దృష్టి సారించారు. ప్రతి విద్యార్థికి చదువు కావాల్సిన మెటీరియల్ లభించేలా లైబ్రరీలో ఏర్పాటు చేయడమే లక్ష్యంగా వివరాలు అడిగి తెలుసుకుని లైబ్రరీలో సౌకర్యాలు కల్పించేలా sri ganesh దృష్టి పెట్టారు. బొల్లారం తిరుమలగిరిలో గ్రంథాలయాన్ని పరిశీలించారు. నిర్మాణ దశలో ఉన్న గ్రంథాలయాలకు కావాల్సిన నిధులు, వివరాలను అడిగి తెలుసుకున్నారు. అత్యున్నత ప్రమాణాలతో నిర్మాణాలు పూర్తి చేసి అంతస్తుల వారీగా పుస్తకాలు, ల్యాప్టాప్, సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వసతులు కల్పించేలా కృషి చేయనున్నట్లు sri ganesh తెలిపారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు అన్ని విధాలుగా లైబ్రరీలో పుస్తకాలు లభించేలా ఏర్పాట్లు చేయనున్నట్లు sri ganesh తెలిపారు. లక్షలాది రూపాయలతో కోచింగ్ తీసుకుంటున్నారని, లైబ్రరీలో ఫ్యాకల్టీలను ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు కల్పించి ఉచితంగా విద్యను అందించేలా కృషి చేయనున్నట్లు sri ganesh వెల్లడించారు. 8 వార్డుల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్, మార్కెట్ యార్డ్ మాజీ వైస్ ప్రెసిడెంట్ చింతల వేణుగోపాల్ రెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యే వెంట పర్యటనలో పాల్గొన్నారు.
నిరంతరం అంటే ఎట్లా, వాళ్ళకొక టైం, గ్రూప్ 1 గ్రూప్ 2, మళ్ళీ ఎగ్జామ్స్కి అపీర్ అయ్యేటోళ్ళకి వాళ్ళకు టైం.
వస్తున్నాం వస్తున్నాం, ఉండండి. పిలు పిలు.
ఇప్పుడు చాలామంది మా మిత్రులు డబ్బులు లేనోళ్ళు, ఎలాంటి సాయం లేనోళ్ళు ఏం చేశారంటే తెలివితేటలు ఎట్లా పెంచుకున్నారంటే లైబ్రరీస్కి వెళ్ళి అక్కడ చదివి ఎగ్జామ్స్ రాసి పాస్ అయిన ఉన్నారు.
అన్న వస్తున్నాం.
అలాంటి వాళ్ళకి ఇంకా ఇప్పుడు ఇంకా కాంపిటీషన్ పెరిగిపోయింది కాబట్టి మనం ఏం ప్లాన్ చేసినామంటే వాళ్ళకు ఒక కోచింగ్ ఇప్పిస్తాం.
అదే గ్రంథాలయం కడుతున్నట్టు చూడండి.
చదువుతో పాటు ఇక్కడ వాళ్ళ కోచింగ్ ఉంటే 10th class వాళ్ళకు ఒక టైం, ఇంటర్మీడియట్కి ఒక టైం.
ఖాళీ ఉన్నాం మరి.
మోండా డివిజన్లో నెలకొన్న డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని corporator Kontham Deepika Naresh HMWSSB MD Ashok రెడ్డిని కలిసి వినతి పత్రాన్ని మంగళవారం అందజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మోండా డివిజన్లోని చాలా ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని, స్థానికంగా అభివృద్ధి పనులు నిర్వహించాల్సి ఉన్నప్పటికీ జాప్యం చేస్తున్నారని కొంతం దీపికా నరేష్ ఎండీ అశోక్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సైతం సంబంధిత సమస్యపై ఎండీ అశోక్ రెడ్డితో ఫోన్లో మాట్లాడడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. వీలైనంత త్వరగా పైప్ లైన్ పనులు నిర్వహించి సమస్యను పరిష్కరించాలని కొంతం దీపికా నరేష్ అధికారులను కోరారు. టీచర్స్ కాలనీ, మారేడుపల్లి, అంబేద్కర్ నగర్ బస్తీ తదితర ప్రాంతాల్లో పరిస్థితి మరింత అధ్వానంగా మారిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
మీ పేరు చెప్పారు నాకు. I try to help you, sir. Yes sir, thank you sir. Yes sir, okay sir.
ఆయన ఆ పాఠశాలలోనే చదివారు. నటుడు శ్రీహరి నుండి మొదలుకొని మాజీ మంత్రి మల్లారెడ్డి వరకు అంతా ఆనాటి ఆబడి పిల్లలే. అంతటి ప్రఖ్యాతిగాంచిన ఆ ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న వారంతా వివిధ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండగా కార్పొరేట్ స్థాయిలో విద్యాభ్యాసాన్ని అందించేందుకు అక్కడి టీచర్లకు కష్టపడుతూనే ఉన్నారు. అన్ని వేళలా అక్కడి కార్యక్రమాలు అనగానే బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ దగ్గరుండి తన వంతుగా సహాయం అందిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తుండగా గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థుల్లో ఉత్సాహం పెంపొందేలా బోయిన్పల్లి ప్రభుత్వ స్కూల్లో పలు రకాల క్రీడా పోటీలు నిర్వహించారు.
వచ్చిన వాళ్ళం ఎప్పుడు కానీ మీడియా ఈరోజు కూడా మేము దగ్గర పరిపాలన వాళ్ళకి ఏం సహకారం ఉన్నా, ఏం బాధ ఉన్నా వాళ్ళని నేను చూసుకున్నాను. మీరు కూడా
వారిని ఉత్తేజపరిచేలా పలు క్రీడలను నిర్వహించగా నేడు స్కూల్లో బహుమతుల ప్రదానానికి శ్రీకారం చుట్టారు. ప్రధానోపాధ్యాయులు చాముండేశ్వరి ఆధ్వర్యంలో టీచర్లు గౌసుద్దీన్, వెంకట శ్యామల, రాజరాజేశ్వరి, గాయత్రి, అనిత అధ్యక్షతన బహుమతుల ప్రదానానికి శ్రీకారం చుట్టగా ఆ స్కూల్ విద్యార్థి కార్యక్రమానికి అతిథిగా పాల్గొనడంతో పాటు బహుమతుల బాధ్యతను కూడా అందుకుని తన వంతుగా తన టీంతో కలిసి బహుమతులను ఏర్పాటు చేసి విజేతలకు బహుమతులను జంపన్న పంపిణీ చేశారు. ప్రభుత్వ స్కూల్ విద్యార్థులు అన్నింటా ముందుంటారని తెలియజేయడం కోసం వారిలో ప్రోత్సాహం నింపేందుకు తన వంతుగా బహుమతులను ఏర్పాటు చేసినట్లు జంపన్న తెలిపారు. ఎక్కడికి వెళ్లినా తాను ఈ ప్రభుత్వ స్కూల్ విద్యార్థినని గర్వంగా చెప్పుకుంటానని, ప్రతి ఒక్కరూ విద్యాభ్యాస సమయంలో ఒక గోల్తో ముందుకు సాగాలని జంపన్న తెలియజేశారు. కార్యక్రమంలో సాయిబాబా యాదవ్, బండి శ్రీనివాస్, షకీబ్ హుస్సేన్, వరప్రసాద్, పవన్, రాజు, క్రాంతితో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టూడెంట్స్ చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
అయితే స్పోర్ట్స్ పెట్టే పెడుతూ ఇంకా వెళ్తారు, అది కూడా స్పోర్ట్స్ పెట్టారు. అది తొందరగా పంపించేస్తా. మార్కెట్ కాదు, పంపించేస్తాను. ఎందుకంటే కూడా మీరు ఆడుకోవాలి. చదువు ముఖ్యం, చదువు ఆట ముఖ్యం.
బోయిన్పల్లి ప్రభుత్వ స్కూల్ చాలా విశిష్టత ఉండగా ఆ స్కూల్లో చదివిన వారు చాలా మంది ప్రతిభావంతులుగా సేవలందిస్తుండగా ఆ స్కూల్ విద్యార్థిగా నేడు నాయకుడిగా ఉన్న జంపన్న తన వంతుగా సహాయ సహకారాలు అందించడం విశేషం. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ కమిటీలో స్థానం దక్కించుకున్న డైరెక్టర్లు తమ గాడ్ ఫాదర్లను కలుస్తూ వారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. Market yard vice chairman DB Devender ప్రభుత్వ సలహాదారుడు వేము నరేందర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి సెలవుతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా స్థానం కల్పించడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు వేము నరేందర్ రెడ్డి చేసిన కృషికి కృతజ్ఞతలు తెలిపేలా మంగళవారం వేము నరేందర్ రెడ్డిని కలిసి సెలవుతో సత్కరించి డిబి దేవేందర్ కృతజ్ఞతలు తెలిపారు. తనకు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలపడం జరుగుతుందని డిబి దేవేందర్ తెలిపారు. ఈ సందర్భంగా డిబి దేవేందర్ కు స్వీట్లు తినిపించి వేము నరేందర్ రెడ్డి అభినందనలు తెలిపారు. Bowenpally market yard chairman Anand Babu, director కృష్ణారెడ్డిలో మంగళవారం కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావును కలిశారు. చైర్మన్ గా, డైరెక్టర్ గా పదవికి అవకాశాన్ని కల్పించిన మైనంపల్లి హనుమంతరావుకు ఆనంద్ బాబు, కృష్ణారెడ్డిలు కృతజ్ఞతలు తెలిపారు. సెలవుతో సత్కరించి కృతజ్ఞత తెలిపిన వారికి మైనంపల్లి హనుమంతరావు స్వీట్లు తినిపించి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ను మరింత అభివృద్ధిలోకి తీసుకెళ్లి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మైనంపల్లి హనుమంతరావు వారికి సూచించారు. తనకు డైరెక్టర్ గా అవకాశం కల్పించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహాయ సహకారాలతో మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు కృషి చేయనున్నట్లు ఆయన తెలిపారు.
బోర్డు ఆశావాహ నేత ఉత్తరయ్య ఇక పార్టీలో ప్రమోషన్లు పొందిన నేతలను సన్మానించే పనిలో నిమగ్నమయ్యారు. తన గుర్తింపును పదిలం చేసుకుంటూ మూడో వార్డు బోర్డు ఆశావాహ నేతగా జోరు మీదున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ హామీతో ప్రజానీకం వద్ద గుర్తింపు దక్కించుకోవడంతో పాటు ఇక ప్రమోషన్లు పొందిన నేతలను సన్మానించి తన టీంను పరిచయం చేసుకుంటూ సన్మానాలతో ముంచెత్తుతున్నారు. అందులో భాగంగా నిన్నటి రోజున బోయినపల్లి మార్కెట్ యార్డ్కు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన ఆనంద్ బాబును కలిసి పుష్పగుచ్చం ఇచ్చి శాల్వతో సన్మానించడంతో పాటు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆనంద్ బాబుకు చైర్మన్ పదవి దక్కడంపై సంతోషం వ్యక్తం చేస్తూ సన్మానించడంతో పాటు పాలక మండలిలో స్థానం దక్కించుకున్న ప్రభాకర్, శరత్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఉత్తరయ్య వెంట ఆయన టీం సభ్యుడు దేవేంద్ర, నారాయణస్వామి, లక్ష్మణ్, రవి, శ్రీను, రామకృష్ణ, శ్రీశైలంతో పాటు పలువురు ఉన్నారు.
secunderabad contonment నాయకులు తిరుపతిలో సినీ తారలతో సందడి చేశారు. దైవ దర్శనానికి వెళ్లిన కంటోన్మెంట్ నాయకులు సినీ తారలతో కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు వారితో కలిసి ఫోటోలు దిగుతూ సంతోషపడ్డారు. సింహం సినిమాలో విలన్ పాత్ర పోషించిన అనూప్ ఠాకూర్ సింగ్ తో కలిసి దైవ దర్శనం చేసుకున్నారు. ఇదేమిటి, తమిళనాడుకు చెందిన సినీ నటులతో కంటోన్మెంట్ నాయకులకు సంబంధం ఏమిటనుకుంటున్నారా? కంటోన్మెంట్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ప్రమోద్ కు టాలీవుడ్, బాలీవుడ్ తో పాటు పలు రాష్ట్రాల్లో సినీ నటులతో మంచి పరిచయాలున్నాయి. తిరుపతిలో సైతం ప్రమోద్ కు పరిచయాలుండడంతో సినీ రంగానికి చెందిన పలువురు ప్రమోద్ సహాయాన్ని కోరుతుంటారు. కంటోన్మెంట్ కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు తేజ్పాల్, సదానందం, సంతోష్లు తిరుపతి దేవస్థానానికి ప్రమోద్ తో కలిసి వెళ్లారు. తమిళనాడు సినీ రంగానికి చెందిన ప్రముఖ నటుడు అనూప్ ఠాకూర్ సింగ్ తిరుమల దర్శనానికి రావడంతో ప్రమోద్ ఆయన దగ్గరుండి దైవ దర్శనం చేయించారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ నాయకులు అనూప్ ఠాకూర్ సింగ్ ను శాలువతో సత్కరించి జ్ఞాపకాలు అందజేశారు.
आप है ना इसलिए। आप क्या करते?
మీరేం చేస్తారన్న?
जॉब पे you study job only. अरे ओके।
కేంద్ర మంత్రి బండి సంజయ్ యుద్ధ నౌక ప్రజా గాయకుడు గద్దర్పై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన దళిత నాయకులు డిమాండ్ చేస్తున్నారు. బండి సంజయ్ వ్యాఖ్యలు దళితులను అవమానపరిచేలా ఉన్నాయని వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ అంబేద్కర్, బాబు జగజీవనరావు విగ్రహాల వద్ద దళిత నాయకుడు దుడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో గద్దర్ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. దళితులపై వివక్ష చూపేలా బండి సంజయ్ వ్యాఖ్యలు చేశారని వారు మండిపడ్డారు. దళితులను అవహేళన చేసేలా బండి సంజయ్ వ్యవహరిస్తూ దళిత వ్యతిరేకగా ఉన్నారని వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తి గద్దరని బేషరతుగా బండి సంజయ్ క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేశారు. దళిత నాయకులు అశోక్, ఎంఆర్పీఎస్ నాయకులు రొట్టెల సునీలమాదిగా, కాంగ్రెస్ నాయకులు భాస్కర్, శాంబశివ, వాసుదేవ్, శివానంద్, కార్తిక్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆయన గద్దరన్నని అవమానించేటట్టు గద్దరన్నపై అలా వ్యాఖ్యలు చేయడం ఆయన అర్హత కాదు. ఆయన బండి సంజయ్ గారు గద్దరన్న చరిత్ర తెలుసుకోవాలి. ఆయన ఎన్నో ఉద్యమాలు చేసిండు, ఆయన ప్రజల కోసం కొట్లాడిండు. అలాంటి వ్యక్తిని అవమానించడం మేము దళిత సంఘాలైన మేమందరం ఎవరము దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
కంటోన్మెంట్ 3వ వార్డులో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాసులు పర్యటించారు. బస్తీబాట కార్యక్రమంలో భాగంగా బాలంరాయ్ అంబేద్కర్ నగర్లో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సుమారు 7,35,000 రూపాయల వ్యయంతో under ground drainage pipe line పనులను నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రారంభించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న వార్డులలో పర్యటిస్తూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ పరిష్కరించే దిశగా ముందుకు సాగడం జరుగుతుందని నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ తెలిపారు. వార్డులో నెలకొన్న సమస్యలను తెలుసుకోవడానికి బస్తీబాట కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని బిఎన్ శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు అరుణ్, సీనియర్ నాయకుడు దయానంద్తో పాటు స్థానిక నాయకులు వినోద్, వనిత, స్వాతి, సబిత, నందిని, ప్రవీణ్ గౌడ్, శ్రీధర్, నరేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
వీలైతే భార్య లేదంటే భర్త ఇద్దరిలో ఎవరో ఒకరు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ డివిజన్ ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నారు. అడ్డగుట్ట డివిజన్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి దంపతులు కృషి చేస్తున్నారు. secunderabad ఎమ్మెల్యే తీగుళ్ల పద్మారావు సహకారంతో డివిజన్లో నెలకొన్న సమస్యలను పద్మారావు దృష్టికి తీసుకెళ్లి అధికారుల సహకారంతో వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నారు. తుకారాం గేట్ గణేష్ దేవాలయం, ఇంద్రానగర్ శ్రీకాలనీలో హైమోస్ట్ లైట్లు లేకపోవడంతో అంధకారంగా మారింది. కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి ప్రత్యేక దృష్టి పెట్టి లైట్లు ఏర్పాటుకు కృషి చేశారు. మంగళవారం హైమోస్ట్ లైట్లను విద్యుత్ శాఖ అధికారులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్థానికంగా జరుగుతున్న పనులను లింగాని శ్రీనివాస్ పరిశీలించారు. నగరంలో మోడర్న్ దోబిఘాట్లకు నిధులు కేటాయించాలని రజక వృత్తిదారుల సంఘం సెంటర్ జిల్లా కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ ముకుంద్ రెడ్డిని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. బీసీ వెల్ఫేర్ అధికారి ఆశనతో పాటు పలువురికి వినతి పత్రాలను రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గుమ్మడి రాజు, జిల్లా కార్యదర్శి మిర్యాల గోపాలు అందజేశారు. సిక్ విలేజ్, రామ్గోపాల్పేట, తుకారంపేట, చిలకలగూడ, లాలాపేట్, తార్నాక, అంబర్పేట్, మెహదీపట్నం, చే నెంబర్ దోబిఘాట్ తదితర ప్రాంతాలలో దోబిఘాట్లకు నిధులు కేటాయించాలని వారు వినతి పత్రంలో పేర్కొన్నారు. కేశవరాజు, యాదగిరి, బాబు, రాజు, హనుమంత్, సోమయ్య, కృష్ణ తదితరులు పాల్గొన్నారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో మార్కెట్ యార్డ్ బయోగ్యాస్పై మాట్లాడిన బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్కు ఢిల్లీలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం కల్పించింది. కు చేరుకున్న టిఎన్ శ్రీనివాస్కు రెండో వార్డుకు చెందిన బీఆర్ఎస్ నాయకులు ఘన స్వాగతం పలికారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో టిఎన్ శ్రీనివాస్ను ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. కంటోన్మెంట్లోనే ఇప్పటివరకు ఎవరికి రాని అవకాశం టిఎన్ శ్రీనివాస్కు రావడం వార్డు బీఆర్ఎస్ నాయకులు, అభిమానులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. వార్డు TRS అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, సీనియర్ నాయకుడు శ్యామ్ రెడ్డి, మహేష్ శ్యామ్ తదితరులు టిఎన్ శ్రీనివాసులు కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో మారేడుపల్లి టీచర్స్ కాలనీ ప్రాంతంలో డ్రైనేజ్ పైప్ లైన్ కొరకు 43 లక్షల రూపాయల నిధులు మంజూరు అయ్యాయని, వేగవంతంగా పనులు ప్రారంభించాలని వాటర్ వర్క్స్ అధికారి స్రవంతిని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ కోరారు. స్థానికంగా నిత్యం డ్రైనేజీ సమస్యతో ప్రజలు ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితి నెలకొందని ఆమె దృష్టికి తీసుకెళ్లారు. లోహియానగర్లో సైతం పవర్ బోర్డుకు సింటెక్స్ ట్యాంక్ ఏర్పాటు చేయాలని, నీటి సరఫరా సైతం చేయాలని కోరారు. డ్రైనేజ్ పైప్ లైన్ కొరకు నిధులు మంజూరయ్యాయని, త్వరలోనే టెండర్స్ ద్వారా ప్రక్రియను పూర్తి చేస్తామని అధికారులు తెలిపినట్లు ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు. సీనియర్ నాయకుడు బాబురావుతో పాటు సల్మాన్ పాల్గొన్నారు.
అహా! లేదు. యాక్చువల్లీ నేను మొన్న చెప్పాను కదా! ఎక్కడో వాటర్ లీకేజ్ అవుతుంది. డ్రైనేజ్‌లో వైట్ కలర్ వాటర్ వస్తున్నాయని. ఈరోజు దొరికింది.
కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి నగర్లో వీధి దీపాలు వెలగడం లేదు. స్థానిక బీఆర్ఎస్ నాయకుడు పెంట శ్రీహరి కంటోన్మెంట్ బోర్డు ఈ చావని ద్వారా ఫిర్యాదు చేశారు. దీంతో బోర్డు అధికారులు మంగళవారం మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పెంట శ్రీహరి కృతజ్ఞతలు తెలిపారు.
ఇంటర్ విద్యార్థులు పరీక్షల్లో ఒత్తిడిని అధిగమించేలా ప్రత్యేక క్లాసును డాక్టర్ విశాల్ రాజ్ తీసుకున్నారు. విద్యార్థుల్లో మనోధైర్యం పెంచడంతో పాటు వారిలో కాన్ఫిడెన్స్ను తీసుకువచ్చేలా ప్రేరణ క్లాసులను డాక్టర్ విశాల్ రాజ్ తీసుకున్నారు. మారేడుపల్లి సెయింట్ మార్క్స్ జూనియర్ కళాశాలలో మంగళవారం picket dispensary medical officer Vishal Raj ఆధ్వర్యంలో ఒత్తిడిని అధిగమించి పరీక్షలు వ్రాయడంపై విద్యార్థులకు పలు మెలకువలు తెలిపారు. విద్యార్థులు పొగాకు, డ్రగ్స్ లాంటి వాటికి దూరంగా ఉండాలని ఈ సందర్భంగా అవగాహన కల్పించారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయినపల్లి తిరుమల తిరుపతి దేవస్థానం స్టాఫ్ క్వార్టర్స్ వద్ద మంచినీటి పైప్ లైన్ ధ్వంసం కావడంతో నీరు వృధాగా పోయింది. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి దృష్టికి సమస్యను తీసుకెళ్లడంతో కంటోన్మెంట్ బోర్డు వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. మంగళవారం బోర్డు సిబ్బంది మరమ్మతులను నిర్వహించారు. బద్రుద్దీన్, విజయ్, పవన్, మార్టిన్తో పాటు పలువురు స్థానికంగా జరుగుతున్న పనులను పర్యవేక్షించారు.
టాస్క్ ఫోర్స్ మారేడుపల్లి పోలీసులు చేసిన జాయింట్ యాక్షన్ విజయవంతమైంది. నిరుద్యోగులకు ఉద్యోగం పేరుతో ఎరవేసి నకిలీ జాబ్ లెటర్ అందించి దోచేస్తున్న పోలీసులు కటకటాలోకి నెట్టారు. పవన్ కుమార్, రేవంత్, రాజురెడ్డి, సుధీర్లు టీముగా మారి నిరుద్యోగులను టార్గెట్ చేశారు. వారికి ఉద్యోగం ఇప్పిస్తామంటూ ఎమికి అనే మెయిల్ ఐడి ద్వారా సంప్రదించి వారి వద్ద నుంచి డబ్బులు వసూలు చేశారు. ఇలా చాలా మంది నిరుద్యోగుల నుంచి 10,000 నుంచి లక్షల రూపాయల వరకు వసూలు చేయగా టాస్క్ ఫోర్స్ మారేడుపల్లి పోలీసులు జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు. ఇలా 13 మంది నిరుద్యోగుల నుండి 26 లక్షల వరకు వసూలు చేసినట్లు పోలీసుల విచారణలో తేలగా వారి వద్ద నుండి 6 లక్షల రూపాయల విలువైన సామాగ్రి, నగదును స్వాధీనం చేసుకున్నారు. టాస్క్ ఫోర్స్ డీసీపీ సుధేంద్ర నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ సిఐ సైజులు, మారేడుపల్లి సిఐ వెంకటేష్ సారథ్యంలో ఎస్ఐలు శ్రీనివాసులు, జ్ఞానదీప్, రాఘవేంద్ర, లక్ష్మీనారాయణలు కేసులు ఛేదించడంలో కీలక పాత్ర వహించగా వారిని ఉన్నతాధికారులు అభినందించారు. 5 ఏళ్ల మైనర్ బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడిన నిందితుడికి 20 ఏళ్ల జైలు శిక్షను విధించారు న్యాయమూర్తి. రాణిగంజ్లో ఇంటి వద్ద ఆడుకుంటున్న మైనర్ బాలికను తీసుకెళ్లి దీపక్ అనే వ్యక్తి బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడ్డారు. పాప ఇంటి వద్ద కనిపించకపోవడంతో పాపను వెతుకుతూ వచ్చిన తల్లిని చూసి దీపక్ పారిపోగా బాలిక తల్లిచ్చిన ఫిర్యాదులో మహంకాళి పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. 2 ఏళ్ల విచారణ అనంతరం నేరం రుజువు కాగా ఈరోజు న్యాయమూర్తి 20 ఏళ్ల జైలు శిక్షతో పాటు 20 ఏళ్ల జరిమానా విధించింది. భారతమాత మహాహారతి కార్యక్రమంతో చావుతో పోరాడిన గణపతి కన్నుమూశారు. జనవరి 26వ తేదీన నెక్లెస్ రోడ్లో భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమం జరగగా ట్యాంక్ బండ్లో బాణాసంచ కాల్చుతున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలైన గణపతిని secunderabad యశోద ఆసుపత్రికి తరలించగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలంటూ వైద్యులకు సూచించారు. ప్రాణాలతో పోరాడిన గణపతి ఈ రోజు కన్నుమూయగా గాంధీ ఆసుపత్రిలో పోస్టుమార్టం అనంతరం కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పజెప్పారు.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.